కేసుల్లో ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యున్నటువంటి కేసుల్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనకు స్పష్టంగా కనపడుతూ ఉంది. అన్ని ఆధారాలతోటి ఎఫ్ఐఆర్లు నమోదు చేసి తగినటువంటి సాక్ష్యాలను సేకరించి రాష్ట్ర మరియు కేంద్రంలో ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా, కాగ్ లాంటి వ్యవస్థల ద్వారా కూడా తప్పులు జరిగాయని నిర్ధారించినటువంటి కేసులను కూడా తనకున్నటువంటి అధికారంతో ఎవరైతే అధికారులు కంప్లైంట్ చేశారో వాళ్ళనే బెదిరించి వాళ్ళతోటే కేసులను విత్డ్రా చేయించుకుంటూ చీకట్లో నిబంధనలకు తూట్లు పొడుస్తున్నట్టుగా ప్రతి వ్యవహారాన్ని కూడా చక్కదిద్దేటటువంటి కార్యక్రమం చేసుకుంటూ ఉన్నారు. ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు రిచెస్ట్ ముఖ్యమంత్రి. అదేవిధంగా దాని వెనుకున్నటువంటి భాగోతం అత్యధిక కేసులు కలిగినటువంటి ముఖ్యమంత్రి, నేరారోపణలు కలిగినటువంటి ముఖ్యమంత్రి. ఏలేరు కేసు నుండి తీసుకుంటే నోటుకు కోట్లు ఇచ్చే కేసు వరకు అన్ని ఆధారాలతో దొరికినటువంటి వ్యక్తి. ఒకటా రెండా? 2014-19 కాలంలో ఈ రాష్ట్రంలో దాదాపుగా 4380 లిక్కర్ షాప్స్ ఉండేది. ఎవరైనా లిక్కర్ షాపును దక్కించుకోవాలి అంటే ప్రివిలేజ్ ఫీజు పే చేయాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని ఉపయోగించుకోవాలనుకున్నాడు. అడ్డగోలుగా రాష్ట్ర ఖజానాని తెలుగుదేశం పార్టీ నాయకులకి దోచిపెట్టాలనుకున్నాడు. తద్వారా తన ప్రభుత్వంలోని పెద్దలకి వెనక వైపు నుంచి వచ్చేటటువంటి ముడుపులకి ఆశపడ్డట్టుగా ఈ ప్రివిలేజ్ ఫీజుని తీసేసి వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టారు. మరి దీనికి ఏమన్నా క్యాబినెట్ అనుమతి ఉందా అంటే లేనే లేదు. 3 సార్లు చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టారు ఏకంగా. క్యాబినెట్ అనుమతి లేకపోవడాన్ని కాగ్ దుయ్యబట్టింది, తప్పుబట్టింది. దాదాపుగా వేల కోట్ల రూపాయలు ప్రజాసొమ్ము దుర్వినియోగమైంది, పక్కదారి పట్టింది. ఈ కేసుకు సంబంధించి నీరు గార్చే ప్రయత్నం, Inner ring road, Amaravati inner ring road దాదాపు దక్షిణానికి 3 కిలోమీటర్లు జరిపేశారు. ఎందుకు జరిపారా అంటే లింగమనేని కుటుంబానికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయి అక్కడ, హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి, నారాయణకి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి, అదేవిధంగా రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులన్నిటికీ దగ్గరలోకి మధ్యలోకి ఈ ఇన్నర్ రింగ్ రోడ్ని జరిపేసి కోట్ల రూపాయల విలువని వాళ్ళ ఆస్తులకు పెంచేసుకునేటటువంటి కార్యక్రమం జరిగింది. ఇది స్పష్టంగా ప్రతి ఒక్కరికి తెలుసు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.